Seethanagaram cinema theatre mass Jatara సినిమాకి వచ్చినాం కనకం నేను.
ఇంకేం సరిపోయింది నీకు? నువ్వు పిచ్చోడు, నాకు దొరకడు. నాటకం చెప్తున్నావు, నాటకం నువ్వుని. నేను లేకనా మళ్ళీని. అబ్బో ఇదేంటి వెరైటీగా ఉంది ఇది.
ఏంది సినిమా ఇంకా వేయలేదు?
బొంబాయిల షాపు ఫోన్ చేయించాను.
కాదు, ఇంకా సినిమా వేయలేదేంది?
టైం ఎంతైంది? నైన్ థర్టీ అవ్వాలి. ఎవడున్నాడని వేస్తాడు ఎప్పుడు అంతే. నాకు ఇలా ఇలా కూర్చుంటే నాకు మహా కోపం వచ్చేస్తుంది.
ఎలా ఉండాలి సినిమా థియేటర్ అంటే చెప్పు.
నిండా ఉండాలి జనాలు.
నిండా ఉండాలా? అసలు ఏం సినిమా తెలుసా ఇది? సినిమా పేరు తెలుసా నీకు?
నాకు తెలియదు. నువ్వు బాగున్నదని బాగోపోతే చెప్తాను నీ దగ్గర.
అసలు సినిమా తెలియకుండా సినిమాకి వస్తారా ఎవరైనా?
టికెట్ ఎంత ఇప్పుడు?
సినిమా పేరు తెలియకుండా సినిమాకి వస్తారా?
టికెట్ ఎంత నేను అడిగా.
టికెట్ రెండు వందలు.
కాదు,
రెండు వందలు అంటే నువ్వు యాక్షన్ చేయొద్దు.
నువ్వు యాక్షన్ చేయకు.
సినిమా టికెట్ రెండు వందలు. ఏం సినిమా నువ్వు వచ్చిన సినిమా పేరు ఏంది?
నాకు తెలియదు, నువ్వు తీసుకొచ్చే వచ్చాను.
తీసుకెళ్తే ఏ సినిమా పడితే ఆ సినిమా చూస్తావా? బాగున్నావులే అమ్మ, ఎంత మురిసిపోతావా నిన్ను నువ్వు చూసుకొని అసలు.
కాదు, ఎవరు దొబ్బారో చెప్తాను, నీ సంగతి చెప్తాను. నువ్వు వాడు తప్ప నా ఇంట్లోకి ఎవరు రాలేదు.
నువ్వు యాక్షన్లు చేయొద్దు, ఇర్ఫాన్ గడు అస్సలు తీయడు నీది.
అప్పుడు నువ్వు తీసావా?
నేనెందుకు తీసుకుంటాను?
మరి ఇంటిలోకి మీరిద్దరు తప్ప నా ఇంట్లోకి ఎవరు రాలేదు.
నేనేం చేసుకుంటా? నువ్వు యాక్షన్ చేయదు అంటే నీ ఇంట్లో పోయినాయన్నీ మేమే తీసినావా ఏంది?
నీ ఇంట్లో అన్నీ అనలేదు, ఇది ఒక్కటే.
నీ ఇంట్లో చాలా పోయినాయి, అదొక్కటి కాదు చాలా పోయినాయి. నువ్వు చాలా చెప్పినావు నాకు పోయినాయి.
నువ్వు మొత్తం గెలకో.
ఎస్ఆర్కే రింగు కూడా పోయిందని నాకు ఫోన్ చేసినావు నువ్వు.
అవును, దొరికింది.
అదే దొరికింది కాబట్టి వదిలేసినావు, దొరక్కపోతే నువ్వు నన్నే అనేదానివి. ఇంకా నేను ఒకటిని దొరికినా నీకు, నిజమైన పిచ్చోడిని నేను.
ఒప్పుకున్నావు కదా.
అదే నువ్వు అంటా ఉంటే నేను వినుకుంటా కూర్చుంటాగా. కనకమ్మ అదో జనాలు వచ్చిండ్రు, చాలామంది వచ్చిండ్రు. ఏం సినిమాకి వచ్చినావు చెప్పానా? ఏం సినిమాకి వచ్చినా చెప్పానా?
మెంతులేస్తుందేంటి
ఎందుకు వేస్తుందంటే ఆవిడ తినాలనిపించింది. కనకమ్మ
మళ్ళీ? కనకమ్మ ఏంటి కొత్త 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 డ్యాన్స్ మళ్ళీ ఇంకోటి.
ఏం సినిమా ఏం సినిమాకి వచ్చినాం మనం అంటున్నా నేను. సినిమా పేరు చెప్పు నాకు.
పిచ్చోడు అవ్వకు,
ఇవన్నీ ముచ్చట్లద్దు. సినిమా పేరు ఏం పేరు?
నాకు తెలీదు తెలీదు.
సినిమా పేరు తెలీదా? తెలియకుండా సినిమాకి వస్తారా ఎవరైనా?
నీ వెనకాల వచ్చా, నీ వెనకాల వచ్చా. డబ్బులు ఉన్నాయి, ఏ ఉన్నప్పుడు చెరుకు వచ్చేసారి తీసుకోలేవా?
తీసుకొస్తాను. నువ్వు ఆ మాట అన్నందు నువ్వు తాగనన్నావు కదా ఇప్పుడు, ఇప్పటి వరకు నువ్వు తాగనన్నావు కదా.
వెళ్ళి ఇంకో నువ్వు తెచ్చుకో, నువ్వు తెచ్చుకో, ఇది నాకు ఇచ్చేసి నువ్వు తెచ్చుకో. వెళ్ళు, ఇదిగో
ఛీ ఛీ, మూతి పెట్టేసిందిరా.
వెళ్ళు. ఇంకా వేయట్లేదు కదా, వెళ్ళిపో ఫస్ట్ వెళ్ళు.
తెచ్చుకుంటా, పోతున్నా. కాదు కానీ ఇదిగో ఏం సినిమా చెప్పానా? చెప్పకుండా ట్విస్ట్ ఇచ్చానా?
చెప్పు.
రవితేజ సినిమా ఇది.
చి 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 రవితేజ అంటే నాకు ఇష్టం ఉండదు అమ్మ. ఆడని చెప్పలేదు నువ్వు ముందు.
రవితేజ ఫ్యాన్స్ ఉన్నారు వెనక, గందరగోళం అయిపోయింది ఇప్పుడు.
రవితేజ ఫ్యాన్ అంటే నేనేం చెప్తాను, నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
ఒరే అమ్మ ఏమి ఇచ్చినావు కనుక అసలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అని. నువ్వు మామూలు దానివి కాదు, శతముద్రవే.
నేను ముదురునే అని ఒప్పుకుంటాను, తింగరముండే అని ఒప్పుకుంటాను, నువ్వు నాకంటే చెద్ద ముదురు. ఎంత బాగా మాట్లాడాడు తరుణ్. అన్నీ నేను చెప్పాను.
మంచోడు తరుణ్.
నీకు పద్ధతి కాదు, ఆవిడ వల్ల నువ్వు బాగుపడుతున్నావు, తింటున్నావు, ఆలోచించు. నీ నేను వేసే అంటే నీ వీడియోలు అన్నీ ఎగిరిపోతాయి. నా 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 ఛానల్లో పెట్టుకున్నానంట, నా ఛానల్లో పెట్టుకునే హక్కు లేదు అది.
నేను ఏం మాట్లాడుతున్నా, నువ్వేం మాట్లాడుతున్నావు?
డబ్బులు ఇవ్వరా
నేను రాజమండ్రి పోదామంటే నువ్వు చెరుకుపల్లి పోదామంటావు ఏంది, నాకు అర్థం కాదు.
పిచ్చోడా, సినిమా వేసేస్తాడు, ఎటు చేసే తెచ్చుకో.
ఏం సినిమా వేస్తాడు చెప్పు నాకు.
రవితేజది
ఏం సినిమా? సినిమా పేరు?
నా సినిమా తెలీదు. చిచ్చి, ప్రశాంతంగా ఇది తాగేటప్పుడు నాకు ప్రశాంతంగా ఉండాలి.
సరే సినిమా పేరు నేను చెప్పానా? చెప్పానా?
నా సూప్ భీమవరం అంటే ఇల్లు మీ సూపుకే వచ్చండి బాబు, మేము తెగ నవ్వుకుంటాం అలాగా. నువ్వు నాటకం ఆడుకో, అది వేసేస్తాను, నువ్వు వెళ్ళు.
వేసేస్తాండు. ఏం సినిమా చెప్పు చెప్పు మరి, ఇంక పోతా నేను.
రవితేజ,
రవితేజ హీరో, సినిమా పేరు రవితేజ సినిమా
రవితేజయే సినిమా, సినిమా అంతే.
కాదు.
నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
పవన్ కళ్యాణ్ సినిమాకి పోదాం అడుగు మరి.
నేను ఇక్కడే కూర్చుంటా.
ఇదే సినిమా చెప్తావా? సినిమా పేరు చెప్పు కనుక, నువ్వు చెప్తే నేను పోతా.
పోక ఇక్కడే కూర్చో.
ఏం సినిమా చెప్పానా? చెప్పానా?
ఇందాక నుంచి అంటున్నావు, నా వయసు అయిపోయింది, ఇందాక నుంచి చెప్తున్నావు, గంట నుంచి సినిమా పేరు చెప్పను, సినిమా పేరు చెప్పను.
సినిమా పేరు మాస్ జాతర. ఏంది
మాస్ జాతర,
అంటే? ఏంది మాస్ జాతర అంటే ఏంది?
తింగర బుచ్చిగాడు అని అర్థం. వెళ్ళు వెళ్ళు.
సినిమా వచ్చేసింది. ఇంటర్వెల్ అయింది ఇప్పుడే. ఇంటర్వెల్ అయింది కనుక
నన్ను నన్ను ఇంటర్వ్యూ చేస్తావా నువ్వు?
ఇంటర్వెల్కి ఇంటర్వ్యూ కనుక ఇంటర్వెల్కి ఇంటర్వ్యూ. ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
నా తలకాయలా ఉంది, నచ్చలేదు.
నచ్చలేదా? ఎట్లుంది తెలుసా మాస్ జాతర?
అంతా ఫైటింగే, అంతా ఫైటింగ్.
ఫైటింగ్లు కాదు,
నీ ముద్దు నీళ్ళ ముద్ర మొహాలు.
సినిమా గంజాయి పైన.
అవును మరి నువ్వు గంజపైన ఇంటి దగ్గర చెప్పాలి కదా.
లవ్ స్టోరీ బాగాలేదా?
నా తలకాయ ఉన్నది,
నీకు నచ్చదులే, వయసు కుర్రాళ్ళకి నచ్చుద్ది ఫైట్ సీన్లు, లవ్ స్టోరీలు అన్నీ.
నువ్వు చెప్పాలమ్మా ఫైట్ అది.
నీకు ఎట్లాంటి సినిమా నచ్చింది చెప్పానా? హరికథ.
హరికథ కింద నేను అసలు వెళ్తాను.
ఈ మధ్యకాలంలో ఏ సినిమా నచ్చింది చెప్తాను నీకు?
నేను చూస్తే కదా ఈ సినిమా నచ్చిందని చెప్పడానికి.
మొన్న నాగార్జున సినిమా ఒకటి చూసినావు,
అది ముద్ర పేరు అది బాలేదు.
అది బాలేదా? పవన్ కళ్యాణ్ ఒకటి చూసినావు, అది బాలేదా?
అది ఏదో ఉన్నది, అది పెద్ద నచ్చలేదు.
పుష్ప నచ్చిందా?
పుష్ప పుష్ప నచ్చిందా?
వచ్చింది.
అయితే అలాంటి సినిమా తీయమని చూద్దాం ఈసారి, సరేనా?
నన్ను నేను దాంట్లో పెట్టినా బాగుండు, కొంచెం అందంగా ఉంది. ముందు ప్రేమించి ముదిరిపోయింది. రెండోది అలాంటిది బాబాయ్.
అయినా నీకు నాని సినిమాలో ఛాన్స్ వచ్చిందిగా,
అది ఫేక్ అని తెలియదా నీకు?
ఫేకా అది?
ఫేకే మరి, మాట లేదు మంచి లేదు, వాట్సాప్ లేదు కదా.
కానీ నీకు నానికి అమ్మ క్యారెక్టర్ ఇస్తాను కానీ ఎంత సంతోషపడిపోయినావు కనుక.
నేను నేను అంత బోల్డు మంది ఉంటే నన్ను ఎందుకు ఎగెత్తాడు అని అని చెప్పాను నేను. ఆడు వేసాడు.
అప్పుడైతే నమ్మినావుగా.
అది కూడా వీడేసిన ప్లానే, ముదురు చెత్త ముదురు వేసిన ప్లాన్ అది. నేను అప్పుడే అనుకున్నాను. నువ్వు లైట్ వేయకు ముఖానికి.
నడు ఇక థమ్స్అప్ ఎక్కిద్దు.
ఐదు వందలు ఇచ్చింది ఆవిడ, ఏం చేసావో లెక్క చెప్పాలి నాకు.
ఓ అబ్బాయి, ఇప్పుడు లెక్క చెప్పాల్సిందేనా నేను?
అవును మరి, ఇది one forty one forty
One forty one forty three hundred అయిపోయింది. నీకు ఒక థమ్స్అప్ తెచ్చినా, నాకు ఒక థమ్స్అప్ తెచ్చుకున్నా, మూడు వందల ఇరవై రూపాయలు అయిపోయినాయి.
పది రూపాయలు పది రూపాయలా నలభై నలభై ఎనభై తొంభై వంద మూడు వందలు అయిపోయింది. ఇంకో రెండు వందలు ఉంది.
ఇంకా రెండు వందలు ఇప్పుడు అయిపోకూడదా బయటికి పోయి?
నువ్వెందుకు వదిలిపెడతావు? నా వంద నాకు ఇవి, నీ వంద నీకు.
అవును తినొద్దా, సినిమాకి వచ్చినప్పుడు తినాలి.
మరి వెళ్ళి తెచ్చుకెళ్తే వెళ్ళి తెచ్చుకో, వెళ్ళి తెచ్చుకోమ్మా,
అందరు థమ్స్అప్లు తెచ్చుకుంటున్నారు, నువ్వు తెచ్చుకోకపోతే ఎట్లా? నేను తెచ్చుకున్నాను పోయి.
తెచ్చుకో. అగో పాపకం తీసుకురా.
ఇప్పటివరకు ఎట్లా ఉంది సినిమా, బాగుందా?
ఏదో ఉందమ్మా, పర్వాలేదు. వెళ్ళి
ఇప్పటి నుంచి ఉంటుంది చూడు సినిమా. ఇప్పటివరకు నీకు నచ్చకపోవచ్చు, ఇప్పుడు నువ్వే చెప్తావు నచ్చిందని.
బాగుంటుందా? మాదిరిగా ఉంది, పర్వాలేదు. వన్ ఫార్టీ పర్వాలేదు.